వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించనః వెంకటేశ నమో దేవో నభూతో న భవిష్యతి. గోవింద. తిరుమలలో ఎన్ని ప్రసాదాలు అయితే అవైలబుల్గా ఉన్నాయో అది ఎంతమందికి తెలుసు అనేది నాకు తెలియదు. బట్ ఎన్ని అయితే ఉన్నాయనేది ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటిదాకా మనకు తెలిసిన వల్ల లడ్డు, జిలేబీ అండ్ వడ, అండ్ ఇవి కాకుండా ఆయనకి నైవేద్యం పెట్టేవి చాలా ఉన్నాయి. ఇవి తెలుసుకోవడానికి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో మీరు కమెంట్లో గోవిందా అని టైప్ చేయండి. యాక్చువల్గా ఈ వీడియో అనేది మీకు ఇన్ డీటెయిల్గా ఎన్ని అయితే ప్రసాదాలు ఉన్నాయనేది తిరుమలలో నేను మీకు పెట్టడం జరుగుతుంది. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ తిరుమల గురించి అండ్ గోవింద స్వామి గురించి ఎక్కువగా మీకు ఏమన్నా డీటెయిల్స్ కానీ ఏదన్నా కావాలన్నా మీరు కమెంట్ చేయొచ్చు. అండ్ బుకింగ్ గురించి కూడా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీకు హెల్ప్ చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.